నమస్కారం అండి, నా పేరు డాక్టర్ ఆర్ఎంపి శెట్టి. గతంలో అనేక విషయాలు మీకు జ్యోతిష్ శాస్త్రరీత్యా చెప్తూ వచ్చాను. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి విషయాలు ఏంటంటే, ఈ యొక్క 2019లో ఈ ఏ ఏ రాసుల వారు కొన్ని కష్టాలని అనుభవిస్తారు, కొంత దుఃఖాన్ని అనుభవిస్తారు, కొంత క్లిష్ట పరిస్థితిని కూడా అనుభవిస్తారు చెప్తున్నాను. ఆ తర్వాత మీకు పరిహారాలు చెప్తాను. ఆ పరిహారాలు ఎప్పుడైతే పాటిస్తారో తప్పకుండా మీరు అందరిలాగా సుఖ సంతోషాలు అనుభవించే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకనంటే ఎప్పుడైతే మనం డయాగ్నోసిస్ చేశామో ఇది కష్టము అని, దానికి మనం ట్రీట్మెంట్ చేస్తాం. అలాగే కష్టం గురించి చెప్తున్నాను, ఆ తర్వాత మీకు సుఖము అనేటువంటిది ఎలా కలుగుతుందో కూడా చెప్తాను. అయితే ముఖ్యంగా అక్టోబర్ వరకు ధనస్సు రాశి వారికి క్లిష్టమైనటువంటి పరిస్థితిగా మనం పరిగణించాలి. ఈ ఒక్క నెల ఇంకొక 20 రోజులు బాగానే ఉన్నట్టుగా ఉన్న తర్వాత ధనస్సు రాశి వారికి అంత బాగుండేటువంటి అవకాశం లేదు. ఆ తర్వాత అక్టోబర్ తర్వాత మళ్ళీ బాగుండేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది, మళ్ళీ కొత్త సంవత్సరం ప్రారంభమయ్యే వరకు. అంటే మిక్స్డ్గా ఉంది ధనస్సు రాశి వారికి, కొంత మంచి కొంత చెడు. ఎప్పుడైతే చెడు జరుగుతుందో దానికి పరిహారం చేసుకోవటం చాలా అవసరం. ఇకపోతే రెండవది కుంభరాశి వారికి. కుంభరాశి వారికి కూడా అనేక అనేక కష్ట నష్టాలు వస్తాయి. కానీ సమస్య పోవటానికి కొన్ని ఏవైతే సులువైనటువంటి మార్గాలు ఉంటాయో అవి మీకు దొరికే అవకాశం కూడా ఉంటుంది. కష్టాలు వస్తాయి, ఆ కష్టాలు దాటే అటువంటి అవకాశం కూడా కుంభరాశి వారికి లభిస్తోంది. అయితే ఇక మిథున రాశి వారికి కూడా వివిధ రకాలుగా కోర్టు కేసులు కానీ, శారీరక సంబంధమైనటువంటి విషయాల్లో కొంత అనారోగ్యం ఇవన్నీ కూడా కానీ, లేకపోతే ఏదైనా వ్యాపారాల్లో లాస్ రావటం కానీ, లేకపోతే ఇతరత్ర బంధువుల్లో అవమానాలు కలగటం కానీ, ఏవైనా శుభకార్యాలు అనుకున్నప్పుడు అడ్డంకులు రావటం కానీ, దైవ దర్శనానికి వెళ్ళాలి అని అనుకుంటే ఆటంకం ఎదురవటం కానీ, లేకపోతే ఏదైనా ఇంట్లో యజ్ఞాలు హోమాలు చేయించాలనుకుంటే అది నెరవేరకపోవటం కానీ, లేకపోతే మృత్యువాత పడటం కానీ, లేకపోతే ఇతరత్ర ఏదైనా కష్ట నష్టాలు సంభవించటం కానీ ఈ యొక్క మిథున రాశి వారికి కలిగే అవకాశాలు కనపడుతున్నాయి. అయితే అందులో కూడా కొన్ని సులువైనటువంటి మార్గాలు కూడా కనపడతాయి. అయితే మొత్తంగా కాదు కానీ కొంతవరకు మేలే అని చెప్పవచ్చు. తర్వాత కన్యారాశి వారికి కూడా ఆల్మోస్ట్ ఇబ్బందిగానే ఉంది. మళ్ళీ కొత్త సంవత్సరం ప్రారంభమయ్యే వరకు, ఆ తర్వాత కూడా కొంతకాలం తప్పకుండా కన్యారాశి వారికి ఇబ్బందికరమైనటువంటి కాలమే అని చెప్పచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో మనం ఎలాంటి పరిహారాన్ని పాటించినట్టయితే మనం సుఖ సంతోషాలు పొందగలుగుతాము. చాలా సింపుల్ చిట్కాలు చెప్తాను, మీరు దయచేసి అనుసరించటానికి ప్రయత్నించండి.
ప్రతి శనివారం కూడా తప్పకుండా మీరు నవగ్రహాల గుడికి వెళ్ళండి, 9 సార్లు ప్రదక్షిణ చేయండి. శనైశ్వరునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. ఆ తర్వాత నీలం రంగు పుష్పాలని ఆయన పాదాల దగ్గర సమర్పించండి. వీలుంటే కొబ్బరికాయ కొట్టండి, లేకపోతే లేదు. శనికి సంబంధించినటువంటి అష్టోత్తరం చదవండి. అక్కడే ఉన్న అదే గుళ్ళో ఉన్నటువంటి హనుమంతుణ్ణి కూడా దర్శించండి. ఆయన ముందు కూర్చుని హనుమాన్ చాలీసా చదవండి. ఒకసారి, 2 సార్లు, 3 సార్లు చదివినా పర్వాలేదు, కనీసం ఒక్కసారైనా చదవండి. ఇలా ఎంతకాలం చేయాలి అని మీరు ప్రశ్నిస్తే సంవత్సరం అంతా కూడా చేయాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్ని కష్టాలు వచ్చినా చాలా సునాయాసంగా దాటేయగలిగినటువంటి పరిస్థితి మీకు తప్పకుండా ఏర్పడుతుంది. ఇది అన్ని రాశుల వారు, అంటే ఇందులో నేను చెప్పినటువంటి రాశులు ఏవేవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా నిర్వర్తించాలి. నేను చెయ్యాలి, నేను చేయకూడదు అలాగా ఏమీ లేదు. ఈ రాశుల వారందరూ కూడా ఈ పరిహారాలు పాటించాలి. తప్పకుండా దైవ సంబంధిత ఆ స్ట్రెంగ్త్ అనేది, ఆ ఎనర్జీ అనేటువంటి దొరికి మీకు వచ్చేటువంటి కష్టాలు చాలా సునాయాసంగా దాటే పరిస్థితి మీకు ఏర్పడుతుంది. తెలిసింది కదా. సెలవు మరి, నమస్తే.